Vestigians, welcome to our channel Better Life in Vestige. ఈ వీడియోలో మనం వెస్టీజ్ కొలాజన్ బెనిఫిట్స్ అండ్ డోసెస్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. అయితే వెస్టీజ్ కొలాజన్ అనేది జాయింట్స్ అండ్ బోన్స్ హెల్త్కి సంబంధించి చాలా important supplement. Joints and bones అనేవి మన ఏజ్కి తగ్గట్టుగా ఓల్డ్ అయిపోతూ ఉంటాయి. వాటికి కూడా వయసు పెరుగుతూ ఉంటుంది. కొలాజన్ అనేది ఒక ప్రోటీన్. ఇది మన బాడీలోని బ్లాక్స్ని బిల్డ్ చేయడం కోసం చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. బోన్స్, టెండన్స్ అండ్ లిగ్మెంట్స్లో ఇది మనకి డెఫినెట్గా కనిపిస్తుంది. కొలాజన్ అనేది 3 అమైనో యాసిడ్స్తో బిల్డప్ అయి ఉంటుంది. అవేంటంటే glycine, proline and hydroxy proline. వీటితో కొలాజన్ అనేది తయారవుతుంది. అయితే bone health and joints health కోసం కొలాజన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, కర్టిలైజ్ అనేది మన జాయింట్కి అలాగే బోన్కి మధ్యలో ఏర్పడుతుంది. ఇది ఒక ఫిమ్ అండ్ రబ్బరీ మెటీరియల్ అని చెప్పొచ్చు. జాయింట్స్కి అలాగే బోన్స్కి ఎండింగ్లో ఈ కర్టిలైజ్ అనేది ఉంటుంది, పిక్చర్లో చూపించిన విధంగా. అయితే కర్టిలైజ్ అనేది కొన్నిసార్లు వేర్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది, అంటే అరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏజింగ్ ప్రాబ్లం వలన, అలాగే రిపీటెడ్ మూమెంట్ వలన. దీనివలన ఏంటంటే టెండన్స్, లెగ్మెంట్స్ స్ట్రెచ్ అయిపోవడం, అలాగే బోన్స్ అనేవి రబ్ అయిపోయి పెయిన్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే కొలాజన్ అనేది ఏం చేస్తుంది అంటే, కొలాజన్ అనేది కర్టిలైజ్ టిష్యూస్ని రిపేర్ చేసి అలాగే కర్టిలైజ్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి యూజ్ అవుతూ ఉంటుంది. అలాగే జాయింట్స్లో ఉన్న ఇన్ఫ్లమేషన్, పెయిన్స్ని తగ్గిస్తూ ఉంటుందండి. అయితే ఈ కొలాజన్ లాస్ వలన ఏంటి అనేది మనం చూసినట్లయితే, కొలాజన్ అనేది ఏజ్కి తగ్గట్టుగా లాస్ అయిపోతూ ఉంటుంది. చూడండి, పిక్చర్లో చూపించినట్టుగా లో కొలాజన్ బోన్ అనేది చాలా వీక్గా ఉంది. అలాగే హెల్దీ కొలాజన్ అనేది బోన్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది. అయితే జెనెటిక్స్ ప్రాబ్లం వలన కానీ ఏజ్ ప్రాబ్లం వలన కానీ ఇది తగ్గిపోతూ ఉండుండొచ్చు. అయితే లో క్వాలిటీ కొలాజన్ అనేది మన ఏజ్ పెరిగే కొద్దికి లో క్వాలిటీ కొలాజన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వలన, అంటే యూవీ రేస్ పొల్యూషన్ వలన కూడా కొలాజన్ తగ్గిపోవచ్చు. అలాగే bad life style habits, poor diet వలన కూడా కొలాజన్ అనేది కొన్నిసార్లు తగ్గిపోతూ ఉంటుంది. పూర్ డైట్ అనేది ఫ్రీ రాడికల్స్ని ఎక్కువగా ఫామ్ చేయడం వలన కొలాజన్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. అయితే ఆస్టియో ఆర్థరైటిస్ అలాగే కర్టిలైజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది డీజనరేటివ్ జాయింట్స్ డిసీజ్ అండి. ఇది ఆర్థరైటిస్లో ఒక కామన్ టైప్ అని చెప్పొచ్చు. ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఏజ్ ప్రకారంగా మనలో డెవలప్ అయిపోతూ ఉంటుంది, అంటే పెరుగుతూ ఉంటుంది అనమాట ఏజ్ ప్రకారంగా. అలాగే స్లోలీ ఇది పెరుగుతూ పెరుగుతూ చాలా ఇయర్స్ వరకు ఈ పెయిన్ అనేది మనకి ఉంటుంది. అలాగే ఇది ఇన్ఫ్లమేషన్ని అలాగే ఇంజురీని కూడా కలిగిస్తూ ఉంటుంది. బోన్స్ను కూడా వంకర తిరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అయితే ఈ deterioration of tendons and ligaments అలాగే బ్రేక్ డౌన్ ఆఫ్ కర్టిలైజ్ అనేది పెయిన్కి, స్వెల్లింగ్కి అలాగే డిఫార్మిటీకి రిజల్ట్ని ఇస్తుందండి. అంటే ఇవన్నీ జరగడం వలన మనకి పెయిన్ రావడం, వాస్తూ ఉండడం, ఇలాగా బోన్స్ అనేవి వంకర తిరిగిపోతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటాయి.
వెస్టీజ్ కొలాజన్ అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, Vestige collagen rose hip extract అలాగే విటమిన్ సితో తయారు చేయడం జరిగిందనమాట. దీంతో తయారు చేయడం వలన ఈ వైటల్ కొలాజన్ అనేది మన బాడీలో అబ్జార్బ్ అయిపోయి హెల్దీ టిష్యూస్ని ఫామ్ చేస్తుందండి. అలాగే జాయింట్స్ యొక్క కంఫర్ట్నికి సపోర్ట్ని ఇస్తుంది, అలాగే ఫ్లెక్సిబిలిటీని ఇస్తుంది జాయింట్స్కి, కర్టిలైజ్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. వెస్టీజ్ కొలాజన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి కొలాజన్ పెప్టైడ్. ఇది ఈజీగా మన బాడీలో అబ్జార్బ్ అయిపోయి మనకి కనెక్టివ్ టిష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డెవలప్ చేస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, అలాగే పెయిన్ని కూడా తగ్గిస్తుంది. పెయిన్ అనేది జనరల్గా స్టిఫ్గా అలాగే కదలని జాయింట్స్, అంటే ఇప్పుడు జాయింట్స్లో కట్లైజ్ లేకపోతే అవి సరిగ్గా మూవ్ అవ్వవు అనమాట. ఈ ఇమ్మొబైల్ జాయింట్స్ అలాగే స్టిఫ్ జాయింట్స్ ఉండడం వల్ల మనకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. దీన్నే మనం ఆస్టియో ఆర్థరైటిస్ కండిషన్స్ అంటాం. వీటిని ఇది రెడ్యూస్ చేస్తుంది అనమాట. అలాగే రోజ్ హిప్ ఎక్స్ట్రాక్ట్, ఇదేంటంటే ease of joint pain, joint pain తగ్గిస్తుంది, జాయింట్ యొక్క హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుందండి. అలాగే స్టిఫ్నెస్ని తగ్గిస్తుంది ఇది కూడా. అలాగే విటమిన్ సి, విటమిన్ సి అనేది ఒక ఎసెన్షియల్ న్యూట్రియంట్ అని చెప్పొచ్చు. ఇది కొలాజన్ యొక్క సింథసిస్ని న్యాచురల్గా ఇంప్రూవ్ చేస్తుందండి. ఇలాంటివన్నీ ఉండడం వలన వెస్టీజ్ కొలాజన్ వల్ల మనకు చాలా రకాల బెనిఫిట్స్ అనేవి వస్తాయి. అవేంటంటే హెల్దీ టిష్యూస్ అనేది మెయింటైన్ చేయగలుగుతాం, అలాగే జాయింట్ హెల్త్ అనేది ఇది సపోర్ట్ చేస్తుంది, అలాగే ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ జాయింట్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అలాగే ఇన్ఫ్లమేషన్ అనేది రెడ్యూస్ అవుతుంది. స్టిఫ్ అండ్ ఇమ్మొబైల్ జాయింట్స్ అనేవి ఈజీగా మూవ్ అవడం వలన మనకి పెయిన్ అనేది రెడ్యూస్ అవుతుంది. అలాగే న్యాచురల్ కొలాజన్ సింథసిస్ జరగడం వలన బాడీకి ఇది చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మజిల్ హెల్త్ని కూడా ఇది చాలా ఇంప్రూవ్ చేస్తుంది. వెస్టీజ్ కొలాజన్ మనం ఎలా తీసుకోవాలంటే 1 sachet or 2 sachets daily మనం తీసుకున్నట్లయితే కనుక 100 ml వాటర్లో తీసుకోవాలి. ఇలా తీసుకోవచ్చు, లేదా మీ ఫిజిషియన్ని కాంటాక్ట్ అయ్యి కూడా వాళ్ళు చెప్పిన విధంగా కూడా తీసుకోవచ్చు. మినిమం 1 or 2 sachets అనేవి పర్ డైలీ తీసుకోవచ్చు. అలాగే దీని ఎంఆర్పి వచ్చేసరికి 700 రూపాయలు, డిపి 600 రూపాయలు, పీవీలు 20 అండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. Thank you అండి. Wish you wealth.